హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రతి మాట కూడా ప్రేమ, సమాధానము, ఐక్యత, మంచితనము, మేలు చేయడం ఇవే చెప్పినారు ఆయన. అలాగా సంఘానికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే సమాధానంగా ఉండండి, శక్యమైతే శక్యమైతే అనుకూలమైతే, పరిస్థితులలో అనుకూలంగా ఉంది అని అంటే ఖచ్చితంగా సమాధానంగా ఉండండి ఉండండి శత్రుత్వము ఉండొద్దు, కీడు చేయొద్దు, ఇలాగా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇంకో మాట మనం చదువుకున్నట్లయితే దావీదు రాసిన కీర్తన, దావీదు గారు ఏమంటున్నారంటే నూట ఇరవయో కీర్తన ఏడో వాక్యం మనం చదివినట్లయితే, నేను కోరునది సమాధానమే అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు. చూడండి, ఇక్కడ దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే నేను సమాధానంగానే ఉన్నాను, నేను కోరుకునేది సమాధానమే, నేను ఉండాలనుకునేది సమాధానమే, నేను సమాధానాన్ని వెతికి వెంటాడుతున్నాను. యేసయ్యని నమ్మిన ప్రతి బిడ్డ కూడా సమాధానంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది కాబట్టి సమాధానాన్నే కోరుకుంటారు. ఇక్కడ యేసయ్య కూడా, దావీదు గారు కూడా సమాధానాన్నే కోరుకున్నారు. కానీ మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమని, ఏ మాట మాట్లాడినా దాన్ని నెగటివ్ తీసుకొని యుద్ధానికి సిద్ధమవుతున్నారంట. ఎటువంటి వ్యక్తులు ఉన్నారో చూడండి. ప్రతి మాటను పరిశీలించి పరిశీలిస్తూ వాళ్ళ వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే గొడవలు కావాలి, యుద్ధం కావాలి, నీ మాట తప్పు, నువ్వు నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అని నీ మీద ఒకటి వేయాలి. ఇలాగా యుద్ధానికి సిద్ధమయ్యేటోళ్ళు సమాధానానికి సమాధానానికి ఉండరు. వాళ్ళు ఎంతసేపు ఉన్న కొట్లాటలు, యుద్ధము, కలహాలు ఇవే వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడూ నెమ్మదిగా ఉండాలి, సమాధానంగా ఉండాలని వారు కోరుకోరు. శక్యమైతే, అందుకనే పౌలు గారు కూడా రాస్తారు ఏంటంటే శక్యమైతే, పాసిబుల్ అయితే సమాధానాన్ని కలిగి ఉండండి, లేదు అంటే ఆ సమాధానాన్ని కోల్పోయే పరిస్థితి అక్కడ ఉంది అంటే ఉండొద్దు, ఆ పరిస్థితిలో ఉండొద్దు, అటువంటి వాళ్ళతో సహవాసం చేయొద్దు.
సమాధానాన్ని కోల్పోయే పరిస్థితిలో ఉండొద్దు. నీ మట్టుకు నువ్వు మాత్రము ఇతరులకు కీడు చేయకుండా సమాధానంగా ఉండు, మేలు చేయి, ప్రార్థనలో ఉండు, సమాధానంతో దేవుని సన్నిధిలో బలిపీఠం చేరు, ప్రార్థన బలిపీఠం చేరు. నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. దేవుని సంగమా, దావీదు గారు కూడా ఎంతో బాధపడినారు శత్రువుల విషయంలో. ఆయన ఎంత ప్రేమించి దగ్గర తీసుకుని ఎంతగా వాళ్ళను శత్రువుగా చూడకుండా సమాధాన పడితే, సహోదరుల పట్ల సమాధాన పడిన అందరు కూడా మాట వస్తేనే అంట చూడండి, ఇంకా మాట నా నోట వచ్చిన తోడనే ఏ మాట మాట్లాడినా నోట్లో నుండి అది ఇంకా యుద్ధానికే చేస్తున్నారు, అది కొట్లాటకే చేస్తున్నారు, అది కలహానికే చేస్తున్నారు. అటువంటి వాళ్ళు చుట్టూ ఉంటే ఇంకా ఎక్కడ సమాధానం ఉంటుందండి? కుటుంబాల్లో కూడా కొంతమంది వ్యక్తులు ప్రతిదాన్ని తప్పు పట్టుకుండేది, ప్రతి దాంట్లో ఏదో ఒకటి మిస్టేక్, నీది మిస్టేక్, నీది మిస్టేక్, నీది తప్పు, నీది తప్పు అంటూ వాళ్ళని ఇబ్బంది పరుస్తూ ఉంటారు. ఒకవేళ తప్పులు చేయని వాళ్ళు ఎవరున్నారు? ఒక్కసారి తప్పు చేసినా, రెండుసార్లు తప్పు చేసినా క్షమించుకొని సరి చేసుకొని సమాధాన పడాలా దేవుని పిల్లలు. అటువంటి రీతిలో మనసు ఉండాలి తప్ప తప్పు చేసినారని తప్పు మాట్లాడినారని దూరం పెట్టొద్దు. ఒకవేళ అలాగే దూరం పెడుతున్నారు, ఇప్పుడు ఇక్కడ దావీదు గారు అంటున్నారు నోటి మాట అది త తప్ప రైటా అని చూడకుండానే యుద్ధము అంటున్నారంట చూడండి. దావీదు గారు అంటున్న మాట, నేను సమాధానాన్ని కోరుకుంటున్నా, కానీ ఎదురుగున్న వ్యక్తులు మాత్రం సమాధానం మనతో కోరుకోవటం లేదు, ఆయనతో కోరుకోవటం లేదు. ఆయన సమాధానం కావాలనే మాట్లాడుతున్నాడు, కానీ వాళ్ళు ఎదురుగున్న వాళ్ళు మేము నీతో సమాధానం ఉండము, యుద్ధమే, నీతో మాకు యుద్ధమే, నువ్వు నా నువ్వు మే నువ్వు మేము శత్రువులమే అన్నట్టుగా ఉన్నారు. అప్పుడు దేవుని బిడ్డ శక్యమైతే సమాధానము, లేదంటే దేవుడు అప్పగించిన పని నమ్మకంగా చేస్తూ దేవుని కొరకు సాక్షిగా ఉండటమే నేర్చుకోవాలి. ఎటువంటి బాధ ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు గొప్పవాడు. నీవు దేవుని వాక్య ప్రకారం నడవడానికి నువ్వు ఎంత ప్రియారిటీ ఇస్తావో అది ఆయన చూస్తూ ఉంటాడు, చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన నిన్ను మెచ్చుకుంటే చాలు, ఆయన కోసము నువ్వు బ్రతుకుతున్నావు అనేది తెలి ఆయన చూస్తాడు. నువ్వు కూడా అటువంటి నిర్ణయంతో ముందుకు సాగాలి. అటువంటి రీతిలో నువ్వు సమాధానమును కలిగి బ్రతకాలి. శక్యమైతే సమాధానంగా ఉండండి అందరితో, ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ ఎవరితోనైనా ప్రేమ కలిగి ఉండండి. ప్రే ప్రేమ కలిగి ఉండి మేలు చేయండి.
లేదు వాళ్ళు శత్రువులుగానే ఉన్నారంటే అంతటితో వదిలేసుకొని దేవుని మార్గం మాత్రం తప్పకుండా దేవుని యొక్క నడవడికలో, దేవుని యొక్క సన్నిధిలో అలాగ ముందుకు సాగండి దేవుణ్ణి చూస్తూ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, లోకమంతే, కానీ దేవుడు మంచి దేవుడు. నిన్ను హత్తుకుంటాడు, ఆదరిస్తాడు, నెమ్మదిస్తాడు, సమాధానాన్ని కూడా నీకు కూడా ఇస్తాడు. అంతరంగంలో నీకు సమాధానం ఇస్తాడు. దేవుడు గొప్పవాడై ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శక్యమైతే, పాసిబుల్ అయితే అందరితో సమాధానంగా ఉండండి. శత్రువులైనా వారి యుద్ధం అని అనుకుంటే మాట్లాడండి, పలకరించండి, బాగున్నారా అనండి, వందనాలు చెప్పండి. లేదు వాళ్ళు మీ మాటలను వ్యంగ్యంగా వ్యతిరేకంగా తయారు చేసేటట్లయితే మౌనంగా ప్రభు సన్నిధిలో ప్రభు కొరకై ప్రభు మార్గంలో నడుచు నడచండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంఘం, కుటుంబాల్లో మాట్లాడుకోకుండా ఉండొద్దు, సమాధానంగా ఉండండి. భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఉండొద్దు, సమాధానంగా ఉండండి. పిల్లలు తల్లిదండ్రి మధ్య సమాధానంగా ఉండండి. సమాధానం ఇంట్లో సమాధానం ఏలవలెను, సమాధానం కలిగి ఉండాలి. కాబట్టి సమాధానం కుటుంబాల్లో ఉండాలి. ఫస్ట్ ఒకరు మాట్లాడినప్పుడు శ్రద్ధగా వినాలి. ఒకరు మాట్లాడుతున్నప్పుడు వారి మాటల్లో అర్థం ఏంటో అని అర్థం చేసుకోవాలి. ఆ మాటలకు తగిన జవాబు మంచిగా సంతోషమైన లేదంటే నెమ్మదైన జవాబు మీరు ఇచ్చి ఆ తర్వాత ఆ ఇంట్లో గొడవలకు కారణముగా ఉండక, గొడవలకి అవకాశం లేకుండా ఎప్పుడు ఇంట్లో సమాధానము ఏలుబడయ్యేటట్లు చూసుకోండి. భూమి మీద దేవునికి ఇష్టమైన పిల్లలకి సమాధానం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. తర్వాత దేవునితో సహవాసం చేసినప్పుడు సమాధానం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు సమాధానంతో, మనసులో నెమ్మదితో సమాధానంతో ఉండండి. మీ కుటుంబాలను సమాధానంతో ఉంచుకోండి. మీ సరౌండింగ్స్లో కూడా శక్యమైనంత వరకు సమాధానంగా ఉండండి. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ వాళ్ళు యుద్ధమే, కొట్లాటే, వ్యతిరేకే వ్యతిరేకమే, శత్రుత్వమే అనుకున్న అన్నప్పుడు నీకు అటువంటి వాటి విషయంలో అవసరము లేదు. నీకు దేవునితో సమాధానంతో ఆయన మార్గంలో చక్కగా దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ దేవుని మార్గములో గొప్పగా ఆయన మనస్సును ఎరిగి నడుచుకుందువుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందన. విన్నవారిని దీవించండి, సమాధానం కోల్పోకుండా సమాధానంతో అయ్యా నీ సన్నిధిలో ముందుకు సాగే కృప ఇచ్చండి. దావీదు గారు అంటున్నారు, మాట్లాడాలంటే భయం వేసేటట్టుగా యుద్ధమే ప్రకటిస్తున్నారు. ఏ మాట చూసినా యుద్ధం, ఏ మాట చూసినా గొడవలు. అలాంటి సమయాల్లోనైనా నువ్వు చేయి విడవక నైనా వారికి ఎలా నడవాలో నేర్పించి బలపరచమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.